ఎందుకు ఈ తరచుగా ఇవే సంఘటనలు పునరావృతం అవుతున్నాయని నేను ప్రశ్నిస్తా ఉన్నా. బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో కూడా తండ్రి కొడుకులే పురపాలక శాఖ మంత్రులుగా ఉన్నారు. ఈ కాంగ్రెస్ యొక్క ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి పురపాలక శాఖ మంత్రిగా ఉండి దగ్గర దగ్గర 19 నెలలు పూర్తిగా వస్తుంది. అయినా మహానగరంలో మ్యానోలు మరణాలు సంభవిస్తూనే ఉన్నాయి. కాలువలలో కొట్టుకుపోతున్నటువంటి చిన్నారు కథలు అలాగే నడుస్తూ ఉన్నాయి. చిన్నారుల కుక్క కాటుకి బలి అవటం కూడా మనకు కనబడుతూనే ఉంది. భవనాలు కాలుతున్నా, రోడ్లు కొట్టుకుపోతున్నా, కాలువలు కుంగుతున్నా నిమ్మకు నీరెత్తినట్టు ప్రభుత్వం వ్యవహరిస్తుంది అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ ప్రజల ముందర ఉంచుతా ఉన్నది. ముఖ్యమంత్రి సమీక్షల యొక్క సమన్వయం ఏమైంది అని ప్రశ్నిస్తా ఉన్నది. ఈరోజు సమన్వయం అధికారులలో లంచాన్ని పంచుకోవటంలో, లంచాన్ని పుచ్చుకోవటంలో, ఆ ఏసీబీ కేసులని కనుమరుగు చేసుకోవటంలో సమన్వయం చాలా పగడబందిగా అధికారులకిను జిల్లా మంత్రులకిను ప్రభుత్వానికి ఉన్నట్టుగా అనేక సంఘటనలు మనకు కనబడుతున్నటువంటి దృశ్యాలని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. జంట నగరాల్ని గాలికి వదిలేశారు. సైబరాబాద్ని మురికి కూపంగా మార్చారు. కొత్తగా ఏదో ఉద్ధరిద్దామని ఫోర్త్ సిటీ గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ ఒకవైపున డ్రైనేజీని ఆధునీకరించకుండా, ఉన్న డ్రైనేజీ వ్యవస్థని మెరుగుపరచకుండా ఇక్కడేమో డబ్బులు ఖర్చు అవుతాయి. మూసీ ప్రక్షాళన పేరు మీద వర్క్స్ వస్తే, నిధులు వస్తే అక్కడేమో జేబులు నిండుతాయి. ఆ మూసీ ప్రక్షాళన మీద ఉన్నంత దృష్టి నగరంలో డ్రైనేజ్ యొక్క ఆధునీకరణ పైన లేదు అన్నటువంటి విషయం చాలా కొట్టొచ్చినట్టు కనబడుతున్నటువంటి ఒక అంశం అని చెప్పని నేను పేర్కొంటూ, 6 ప్రభుత్వ వైఫల్యాల వల్ల అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని హైదరాబాద్ ప్రజానికం బతకవలసినటువంటి దుస్థితి పరిస్థితి దాపరిచ్చింది అన్నటువంటి విషయాన్ని నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సంఘటన తర్వాత సంఘటన జరిగినా కూడా ఆ అధికారి ఏమంటాడంటే, ఆ ఉన్నతాధికారి ఏమంటాడంటే, సంబంధిత మంత్రి ఏమంటాడంటే, అనుకోని సంఘటనే అని అంటూ దానికి మేము కాదు బాధ్యులం, అది కేబుల్ వల్ల జరిగినటువంటి వ్యవహారం అని చెప్పని పేర్కొంటా ఉన్నాడు. రోగం ఒక దగ్గర ఉంటే మందు మరొక దగ్గర వేసినట్టుగా ఈ ప్రభుత్వం యొక్క వ్యవహారం ఉన్నది అన్నది స్పష్టంగా కనబడుతున్నటువంటి ఒక విషయం. ఖచ్చితంగా ఈ యొక్క అంశాన్ని ప్రజలలో దోషిగా ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికే ప్రజలు నిలబెట్టారు, మరింతగా కూడా భారతీయ జనతా పార్టీ నిలబెడుతుంది అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ, ఇకపోతే మరొక అంశం మద్యం పాలసీ. కొత్తగా మద్యం పాలసీ విధానాన్ని బయటకు తీసుకొస్తున్నామని చెప్పన్నారు. ఇప్పటికే రాష్ట్రాన్ని మద్యం మత్తులో ముంచెత్తారు. ఇంటికి బీరు ఊరికి బారు అన్నటువంటి పద్ధతిలో 2620 వైన్ షాపులని, బార్లని ఈ రాష్ట్రంలో తెరిచి అంత బీర్లమయం బార్లమయం చేసినటువంటి ఒక సందర్భం కనబడతా ఉంది. మరొక వైపున ఆదాయం పెంచుకోవాలంటేనే ఈ మద్యం అమ్మకాలే మాకు ఉన్నటువంటి ఏకైక మార్గం అన్నట్టుగా ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. గత ప్రభుత్వం అలాగే వ్యవహరించింది, ఈ ప్రభుత్వం దాన్నే కొనసాగిస్తూ ఉన్నది. రాష్ట్రం ఏర్పడ్డప్పుడు 10,000 కోట్ల రూపాయల యొక్క మద్యం ఆదాయం ఉంటే వార్షిక బడ్జెట్లో, మొన్న ప్రతిపాదించినటువంటి 24 వార్షిక బడ్జెట్లో మద్యం యొక్క ఆదాయాన్ని 40,000 కోట్ల రూపాయలుగా చూపించడమే కాకుండా ఆ లక్ష్య సాధనలో పురోగతి చెందామన్నటువంటిగా త్రైమాసిక అర్ధమాసిక వివరాల్లో చూపించినటువంటి వ్యవహారాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అంటే తెలంగాణ ప్రజల యొక్క జీవితాలతో చెలగాటమాడుతున్నది ఈ ప్రభుత్వం. ఒకవైపున హత్యలకి, ఆత్మహత్యలకి, అనారోగ్యాలకి, దోపిడీలకి, ప్రమాదాలకి, అనేక రకాల అత్యాచారాలకి కారణం మద్యం యొక్క మత్తు అన్నటువంటి ఒక నివేదికలు బయటకు వస్తుంటే, పోస్ట్ మార్టం రిపోర్ట్స్లలో బయటపడతా ఉంటే, ప్రజలు అనారోగ్యం కొరకు వేల కోట్ల రూపాయలు ఆసుపత్రుల పాలు ఖర్చు పెడతా ఉంటే ప్రభుత్వం మద్యం మీదనే ఆదాయం సంపాదించాలన్నట్టుగా ప్రయత్నం చేయటం ప్రజల యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతున్నటువంటి దృశ్యంగా, అంశంగా భారతీయ జనతా పార్టీ పేర్కొంటా ఉన్నది. ఇకపోతే కొత్త విధానంలో 5,000 జనాభాకి ఇంత, 50,000 జనాభాకి అంత, 5 లక్షల లోపుంటే మరింత, 20 లక్షలు దాటితే ఇంకెంత, ఆ పైన ఉంటే ఇంకా ఇంత అన్నట్టుగా టార్గెట్స్ పెట్టుకొని ఆదాయాన్ని పెంచుకోవటమే లక్ష్యంగా పెట్టుకొని వ్యవహారం చేస్తూ ఉంది. కానీ పాఠశాలల విషయంలో, ప్రభుత్వ వైద్యశాలల విషయంలో, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల విషయంలో, ఇతరతర అంశాలలో ప్రజలకి చేరువ అవ్వటం కొరకు కావాల్సినటువంటి నిర్ణయాలలో మాత్రం వీళ్ళకి గ్రామం లక్ష్యం కాదు, మండలం టార్గెట్ కాదు. బీర్లకి మాత్రం, వైన్లకు మాత్రం, బార్లకు మాత్రం ఇలా లక్ష్యం ఆ గ్రామాన్ని, ఆ జనాభాని యూనిట్గా తీసుకుని ముందుకెళ్తున్నారంటే దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైనటువంటి వ్యవహారం జరగటం లేదు. ఇక్కడ మాత్రం అదే పద్ధతి విధానంలో కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికే తెలుసు మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని కంపెనీలే, కొంతమంది ఏజెంట్సే, కొంతమంది రాజకీయ నాయకులే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు. ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్లో కూడా భాగస్వామ్యం అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో బయటపడుతున్నటువంటి లిక్కర్ కుంభకోణంలో కూడా ఇక్కడికి సంబంధించినటువంటి వ్యక్తులే సూత్రధారులు, పాత్రధారులు అని బయటపడుతున్నటువంటి నేపథ్యంలో ఈ మధ్య కాలంలోనే బీర్ల సేకరణ ధరని పెంచటం కూడా, బీర్ల ధరల్ని కంపెనీల నుంచి సేకరించేటువంటి విషయంలో కూడా పెద్ద ఎత్తున ముడుపులు ముట్టడం వల్లనే ఆ బీర్ల సేకరణ ధరలు కూడా పెరిగినట్టుగా, పెంచినట్టుగా భావించాల్సి వస్తుందని చెప్పని నేను పేర్కొంటూ, ఈ రాష్ట్రంలో కూడా అప్పటి బీఆర్ఎస్, ఇప్పటి కాంగ్రెస్ పాలన పరిపాలనలో ఎక్సైజ్కి సంబంధించినటువంటి అంశంలో జరుగుతున్నటువంటి నిర్ణయాలు చూసినట్టయితే ప్రజల్ని మత్తులో ముంచటం ఒకవైపునైతే, బీర్ల ఉత్పత్తి చేసేటువంటి కంపెనీలకు లాభదాయకం చేసుకునేటువంటి అంశం మరొకటైతే, ముడుపులు ద్వారా పబ్బం గడుపుకునేటువంటి వ్యవహారం ఇంకోటిగా కనబడుతున్నటువంటి ఒక సందర్భంలో ఇది ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖ అన్నటువంటి ఒక అంశంలో ప్రొహిబిషన్ యొక్క లక్ష్యాలు మాత్రం ప్రభుత్వం ప్రజల ముందర ఉంచాలి. ఎక్సైజ్ యొక్క టార్గెట్లను మాత్రం విధించింది, ప్రొహిబిషన్ యొక్క లక్ష్యాలు మాత్రం ప్రజల ముందర ఉంచాల. శాసనసభలో అప్పటి ముఖ్యమంత్రి ఇప్పటి ముఖ్యమంత్రి బెల్ట్ షాపులు లేకుండా చేస్తామని చెప్పని ప్రకటనలు ఇచ్చారు, హామీలలో కూడా ఇచ్చారు, బహిరంగ సభలలో కూడా ప్రకటించారు. కానీ ఇప్పుడు వీళ్ళ యొక్క వైనం ఎలా ఉంది అంటే ఇంటికి బీరు ఊరికి బారు అన్నటువంటి ఒక రీతిలో అదే మా దర్బారు, దాని ద్వారానే మా ఖజానా నిండుతుంది అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి విషయాలపైన భారతీయ జనతా పార్టీ రాబోయే కాలంలో ఈ మద్యం పైన పెద్ద ఉద్యమం ప్రారంభిస్తామన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అటు టేబుల్స్ విషయంలో కానీ ఇటు మద్యం విషయంలో కానీ బీజేపీ స్టాండ్ ఏంటి? అటు ఎక్సైజ్ పాలసీ విషయంలో కావచ్చు, అటు టేబుల్స్ నిన్న జరిగినటువంటి సంఘటన కావచ్చు, బీజేపీ యొక్క స్టాండ్ ఏంటి? ఏం చెప్పదలుచుకున్నారు?
మద్యం ఏంటది?
ఎక్సైజ్ పాలసీ గురించి మాట్లాడారు కదా, బీజేపీ స్టాండ్ ఏంటి? ఇంతకుముందు టేబుల్ గురించి కూడా మాట్లాడారు, దానిపైన బీజేపీ స్టాండ్ ఏంటి?
మద్యంకి సంబంధించినటువంటి విషయంలో అమ్మకాల విషయంలో నియంత్రణ ఉండాలి. మేము కూడా మా మేనిఫెస్టోలో పెట్టాం, మద్యం యొక్క అమ్మకాలను నియంత్రించాలని, అందుబాటులో లేకుండా ఉండాలని కూడా చెప్పాం మేము. తప్పదు అని అనుకునే వాళ్ళ కొరకు కొంత అందుబాటులో ఉండాల్సిందే, కానీ మద్యమే మా ఆదాయము, అమ్మకమే మా ఆదాయము అన్నట్టుగా ఉండటం అనేది ఎంత మాత్రం కూడా సమంజసం కాదు అన్నటువంటిది మా యొక్క విధానం. అది ఓకే, thanks. క్షేత్రస్థాయి పర్యటనకు అమీర్పేట.
క్షేత్రస్థాయి పర్యటనకు అమీర్పేట వెళ్ళారు.